Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kashibugga విషాదం, తొంభై ఐదేళ్ల భక్తుడి స్టోరీ తెలుసుకోవాల్సిందే. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఘోర దుర్ఘటన తరువాత ఈ ఆలయ ప్రత్యేకతలపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. రాష్ట్రంలో ఎన్నో ఆలయాలు ఉండగా ఎక్కడా లేనట్లు వేల మంది భక్తులు ఈ ఆలయానికి ఎందుకు వెళ్లారు? తొక్కిసలాటకు దారితీసిన పరిస్థితులకు కారణాలు ఏమై ఉంటాయనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇదే సమయంలో ఆలయ యాజమాన్యంపై ఆసక్తికర అంశాలు వెలుగు చూస్తున్నాయి. స్వామివారిపై భక్తితో తొంభై ఐదేళ్ల వృద్ధుడు harimukunda panda ఆ ఆలయాన్ని నిర్మించారు. అందుకైన వ్యయం మొత్తం ఆయన కుటుంబమే భరించడం విశేషంగా చెబుతున్నారు. పలాస కాశీబుగ్గ పట్టణంలోని అత్యంత ఖరీదైన పన్నెండు ఎకరాల భూమిలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంతో పాటు మరికొన్ని ఆలయాలను నిర్మించారు. మహావిష్ణువు దశావతారాలను ఇక్కడ ప్రతిష్ఠించారు. ఆలయ నిర్మాణానికి అవసరమైన భూమితో పాటు నిర్మాణానికి అవసరమైన డబ్బు పూర్తిగా harimukunda panda కుటుంబమే సమకూర్చింది. ఒడిస్సాకు చెందిన రాజవంశానికి చెందిన harimukunda panda కుటుంబం కొన్ని దశాబ్దాలుగా కాశీబుగ్గలో స్థిరపడిందని స్థానికులు చెబుతున్నారు. వీరికి పట్టణంలో సుమారు వంద ఎకరాల భూమి ఉండగా అందులో పన్నెండు ఎకరాలను ఆలయ నిర్మాణం కోసం కేటాయించారు. ఇందుకోసం ఆ భూమిని వెంకటేశ్వర స్వామి పేరున రిజిస్టర్ చేయించారు. ఖరీదైన భూమిలో ఒక్క రూపాయి కూడా విరాళం కింద సేకరించకుండా harimukunda panda వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించడానికి కేవలం భక్తి ఒక్కటే కారణంగా చెబుతున్నారు. తిరుమల శ్రీవారికి పరమ భక్తుడైన పాండా కొన్నేళ్ల క్రితం తిరుమల వెళ్ళగా దర్శనం సరిగ్గా అవ్వలేదు. సుమారు తొమ్మిది గంటల పాటు దర్శనం కోసం నిరీక్షించాల్సి రావడం, కేవలం ఒక్క నిమిషం కూడా దేవుడిని మనస్ఫూర్తిగా దర్శించుకోలేదన్న ఆవేదనతో ఆయన ఇంటికి వచ్చినట్లు చెబుతున్నారు. ఈ విషయాన్ని తన తల్లి అయిన శతాధిక వృద్ధురాలు హరిప్రియ పాండాతో పంచుకోగా శ్రీవారిని తనివితీరా ప్రార్థించుకోవడానికి సొంతంగా ఆలయం నిర్మించాలని ఆమె సూచించినట్లు సమాచారం. గతంలో ఈ విషయాన్ని పలు పత్రికలు, మీడియా ఛానళ్లకు harimukunda panda స్వయంగా వెల్లడించారు. పూర్తిగా వ్యవసాయంపై ఆధారపడిన పాండా కుటుంబం ఏటా సేద్యం ద్వారా వచ్చే ఆదాయంలో కొంత మొత్తాన్ని ఆలయానికి వెచ్చించి భారీ ఆలయాన్ని నిర్మించింది. దాదాపు ఐదేళ్ల పాటు నిర్మాణ పనులు కొనసాగాయి. నాలుగు నెలల క్రితమే పూజల కోసం భక్తులను అనుమతించినట్లు స్థానికులు చెబుతున్నారు. సాధారణంగా ఈ ఆలయానికి రెండు నుంచి మూడు వేల మంది మాత్రమే వస్తున్నారు. కానీ నవంబర్ ఒకటిన ఇరవై ఐదు వేల మంది తరలి వచ్చారు. భక్తులు పెద్ద సంఖ్యలో ఈ ఆలయానికి తరలి రావడానికి ఎన్నో ప్రత్యేక కారణాలు ఉన్నాయి. పాండా నిస్వార్థ భక్తితో నిర్మితమైన ఈ ఆలయంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడితో పాటు శివుడు, దశావతారాలు, గరుత్మంతుడు, ఆంజనేయ విగ్రహాలు ప్రతిష్ఠించారు. ఆలయం గోడలపై అద్భుతమైన శిల్పాలను తీర్చిదిద్దారు. అచ్చు తిరుమల శ్రీవారి ఆలయం నమూనాలో నిర్మించిన కాశీబుగ్గ ఆలయ ప్రాంగణాన్ని మినీ తిరుపతిగా తీర్చిదిద్దాలని పాండా భావించారని చెబుతున్నారు. తిరుమలలో స్వామివారిని సరిగ్గా దర్శించుకోలేని వారు ఇక్కడ నచ్చినంతసేపు స్వామివారిని సేవించేలా ఉండాలని ఆకాంక్షించారు. ఇందుకు తగ్గట్లు నిర్మాణాలు చేయడంతో తక్కువ సమయంలోనే ఎక్కువ ప్రచారమై భక్తుల ఆదరణ పొందింది. ఇక కాశీబుగ్గ ఆలయంలో మూల విరాట్ తిరుమల విగ్రహాన్ని పోలి ఉంటుంది.
తిరుపతి నుంచే తొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళాల దేవుడి విగ్రహం తెచ్చారు. శ్రీదేవి భూదేవి విగ్రహాలను తిరుపతిలోనే చేయించారు. మిగిలిన విగ్రహాల కోసం రాజస్థాన్ నుంచి అనేక ఏకశిల విగ్రహాలను తీసుకొచ్చారు. రామాయణ, భాగవత, మహాభారతాలను ఆలయ గోడలపై విగ్రహాల రూపంలో పెట్టించారు. భక్తుల కోసం వసతి గృహాలు, కళ్యాణ మండపాలు కూడా నిర్మించారు. గుడి అందరూ చూడాలి, ఆనందించాలి, పూజించాలని కట్టామని గతంలో ఒకసారి పాండా చెప్పారు. ఇక పాండా కుమారుడు ఢిల్లీలో మెడిసిన్ చదువుతున్నారు. తమ కుటుంబం శ్రీనివాసుడికి రాసిచ్చిన భూమిని భవిష్యత్తులో ఎవరూ అనుభవించడానికి వీలు లేదని కూడా పాండా చెబుతున్నారు. దేవదేవుడిపై భక్తితో తొంభై ఐదు ఏళ్ల వయస్సులో మహాసంకల్పంతో నిర్మించిన ఆలయం భక్తుల అత్యుత్సాహం వల్ల తీవ్ర విషాదానికి వేదికగా మారిపోవడం పట్ల సర్వత్రా విచారం వ్యక్తమవుతోంది.